నమస్తే వెల్కమ్ టు స్వరాజ్ న్యూస్ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం సిర్సపల్లి గ్రామ శివారులు ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న డంపింగ్ యార్డ్ ను రద్దు చేయాలంటూ దిగారు సిర్సపల్లి గ్రామం నుండి బైక్ ర్యాలీ నిర్వహించి స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేసిన అనంతరం ఆర్జీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలో నిర్మించే తలపెట్టిన డంపింగ్ యార్డ్ తో మండలంలోని సిర్సపల్లి రంగాపూర్ రాంపూర్ కోతపల్లి సింగపూర్ మాందడిపల్లి హుజూరాబాద్ ప్రజలు తీవ్ర అనారోగ్యాలకు గురయ్యే అవకాశం ఉందని వెంటనే డంపింగ్ యార్డ్ నిర్మించే ప్రతిపాదనను ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని కోరుతూ సిర్సపల్లి గ్రామస్తులు బైక్ ర్యాలీ నిర్వహించారు సిర్సపల్లి గ్రామం నుండి బయలుదేరిన ర్యాలీ స్థానిక తహస్దర్ కార్యాలయం ముందు నుండి అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకుని డంపింగ్ యార్డు కు వ్యతిరేకంగా నాదాలు చేశారు అనంతరం ఆర్జీఓ కార్యాలయానికి చేరుకుని వినతి పత్రం అందజేశారు ఈ ప్రాంతంలో డంపింగ్ యార్డ్ నిర్మించే ప్రతిపాదన వెంటనే విరమించుకోవాలని లేకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారా ఎడవేలు కొండాలండి సిర్సపల్లి గ్రామం ఈరోజు హుజరాబాదు పట్టణ పరిసర ప్రాంతాల్లో ఈరోజు మాందాడుపల్లె సింగాపూరు తుమ్మలపల్లి సిర్సపల్లి రంగాపూర్ రాంపూరు హుజారాబాద్ పట్టణం నడి శివార్లో ఈరోజు డంపింగ్ యార్డు ఏర్పాటు చేసి ఈ ఉమ్మడి కరీంనగర్ వరంగల్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా చెత్తదీసి ఇక్కడ ఓసి ఇక్కడ ప్రజలను అనారోగ్యానికి గురి చేస్తున్నారు కాబట్టి ఈ డంపింగ్ యార్డు నిర్మాణం వెంటనే దీన్ని ఎత్తివేయాలి లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఉంటాయి ఎందుకంటే ప్రజలు అనారోగ్యంగా అనారోగ్య బారి పడతారు కాబట్టి ఖచ్చితంగా ఈ డంపింగ్ చెత్త వేస్టేజీ సేకరణ ఒక ప్రాజెక్టు పెట్టడంకు ప్రభుత్వం సిద్ధపడుతుంది కాబట్టి ఇక్కడ స్థల సేకరణ కూడా జరిగిందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి ఈరోజు అందరం గ్రామస్తులం కూడా ఏకతాటిపై అఖిలపక్షం అందరం కూడా అన్ని గ్రామాల సర్పంచులు మాజీ ఎంపీటీసీలు మాజీ సర్పంచులు వివిధ రాజకీయ వలన కార్యకర్తలు సామాజిక కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు వచ్చి ఈ డంపింగ్ యార్డు చెత్త వేస్టేజీ దాన్ని ప్రాజెక్టును వ్యతిరేకించాలని నిర్ణయం తీసుకున్నాం ఈ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ డంపింగ్ యార్డ్ కానీ చెంత వేస్టేజ్ ప్రాజెక్ట్ చేపడితే ఈ రోజు ఈ ప్రజలతోటి అనే పరిస్థితి కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితులు మేము ఒప్పుకోము ప్రాణాలు పోయినా మంచిదే కానీ ఈరోజు ఈ చెత్త దాన్ని అడ్డుకోవడం ఖాయం ఎందుకంటే ఇక్కడ ప్రజలు సురక్షితంగా ఉండాలి ఇప్పటికే అనారోగ్యం ఉన్నారు చిన్నపిల్లలున్నారు ఉన్నారు అనేక సమస్యలతోటి ఉన్నారు కాబట్టి ఇలాంటివి వస్తే ఇంకా ప్రజలకు ప్రమాదం ఉన్నది దీన్ని వెంటనే ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలి లేని పక్షంలో ఈ ఆందోళన ఇంతటితో ఆగదే దీన్ని ఉదృతం చేస్తాము కంపల్సరీ దీన్ని వెంటనే ఆపేయాలని కోరుతున్నాం చెప్పరాబాద్ మండలానికి సంబంధించి మా గ్రామ శివార్లో అదేవిధంగా పులిమీర గ్రామాలైనటువంటి సింగపూర్ మాందడిపల్లి రంగాపూర్ వివిధ గ్రామాల కలయికలు ఉన్నటువంటి శివారులో ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకున్న విధంగా ఎవరిని ఖాతరు చేయకుండా ఎక్కడ కూడా చర్చలు జరపకుండా ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని డంపింగ్ యార్డ్ నిర్మాణం చేపట్టాలని ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది ప్రభుత్వాలు ఇటువంటి వాటిని దమననీతిని ఖండిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని కూడా పరిరక్షణలోకి తీసుకోవాలి కనుక తప్పకుండా తప్పకుండా దాన్ని ఎట్టి పరిస్థితులైనా మేము ఎంత ఉద్యమం చేసినా ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేసినా దాన్ని ఆపుతామని గవర్నమెంట్కు తెలియజేస్తూ మరి అదేవిధంగా జల కాలుష్యం అయితే ఉన్నది అక్కడే మైనింగ్ కూడా జరుగుతూ ఉన్నది భారీ ఎత్తున మైనింగ్ జరుగుతూ ఉన్నది హైవే రోడ్ల కోసమని ఎక్కడికక్కడ విచ్చల విడిగా మట్టితో విడి జరుగుతూ ఉంటే మా సర్పంచులు కానీ ఉప సర్పంచ్లు కానీ ఎంపీటీసీలు కానీ వివిధ ప్రజాప్రతినిధులు అన్ని గ్రామాల ప్రజాప్రతినిధులు ఎంత మొరబెట్టుకున్నా కూడా ఎన్ని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా ఎంతమంది అధికారులకు మొరబెట్టుకున్నా కూడా ఇప్పటివరకు ఎలాంటి చలనం లేదు దీని మీద కూడా తగు రీతిన అధికారులందరూ స్పందించి తక్షణమే మొద్దు నిద్ర వేడి పాలకులు కూడా ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం ఇంతటి దుస్తులు తీసుకుంటాం నా పేరు ఆరపల్లి ఎల్లయ్య గ్రామం మందటిపల్లెల్లే నేను గ్రామ ఎగిరు సర్పంచ్ మాజీ సర్పంచ్ గారిని అయ్యా సిరిసపల్లి శివార్లోని డంపింగ్ యార్డు టోటల్ పది జిల్లాల డంపింగ్ యార్డు వేయడానికి ప్రభుత్వము అధికారులు కూనుకొని రంగాపూర్ సిరిసపల్లి రామ్ సిరిసెపల్లి మందాడిపల్లి సింగాపూర్ కోతిడిపేట లింగాపూర్ అనే గ్రామాలు అయా ఈ డంపింగ్ యార్డు వల్ల పంటలు దెబ్బతింటాయి పంటలు దెబ్బతిని ప్రజలు అనేక రీతిలో రోగాలకు గురియ్ క్యాన్సర్ రోగాలకు టీబీ రోగాలకు పర్యావరణ దెబ్బతిని జంతువులు పశువులు చచ్చిపోతాయి దయచేసి ఈ డంపింగ్ యార్డ్ తొందరగా ఆపాలి ఆపి ప్రజలను ప్రాణ ప్రాణాలు ఆపాలని అధికారులను ప్రజాప్రజలను కోరుకుంటున్నా దయచేసి ఇక్కడ వేసే అధికారులు లేదు పంటలు దెబ్బతిని రైతు చిన్న చిన్న సన్నకారు రైతులు చిన్నకర రైతులు వాళ్ళకున్నది ఇరవై గుంటలు పది గుంటల భూములు ఆగమైపోయి రైతులందరూ ఆగమవుతారు దయచేసి అర్జెంటుగా ఇక్కడ డంపింగ్ యార్డు ఆపగలరని అధికారులను మరియు ప్రజాప్రజలను వేడుకుంటూ కోరుకుంటు కోరుకుంటున్నాను మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ హుజరాబాద్ ప్రాపర్ మాది గ్రామం ఈ రోజున సిరిసాపల్లి మరియు చుట్టుపక్కల ఉన్న గ్రామాలు వెంకట్రాపల్లి రంగాపూరు కొత్తపల్లి గ్రామాలు నైంటీ పర్సెంట్ మా సిరిసపల్లి గ్రామస్థలం ఈరోజు ఆర్డిఓ గారికి మేము రాణం ఇచ్చిన గురించి ఏందంటే మా సిరిసాపల్లి శివార్లోపల దాదాపు ఒక వంద ఎకరాలు గుట్టలు అవన్నీ కలుపుకొని ఆడ డంపింగ్ యార్డ్ ఏర్పాటు కోసం రెండు జిల్లాలు కరీంనగర్ వరంగల్ రెండు మూడు జిల్లాలు కలిసి ఇక్కడ ఏర్పాటు చేద్దామని ఒకటి ప్రపోజల్ చేస్తున్నారు అది ఇంతకుముందు మడికొండలో ఉన్నట్టు మాకు తెలిసింది అక్కడ వాళ్ళందరూ వ్యతిరేకిస్తే అది తీసుకొచ్చి ఇక్కడ ఉంటే ఏ అన్ని పార్టీల నాయకులు ఎవరైనా దాన్ని పట్టుచుకుంటారు దానికోసం వాళ్ళు అక్కడ ప్రబోధ చేసి హండ్రెడ్ పర్సెంట్ అది అయ్యే పరిస్థితి ఉంది దానివలన మా సిరిసాపల్లి గ్రామానికి బాగా నష్టం జరుగుతుంది వాయు కాలుష్యంలా నష్టపోతారు బాగా విష పదార్థాలు ఉంటాయి కాబట్టి అది రెండు జిల్లాల చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వస్తారు కాబట్టి దాన్ని వ్యతిరేకించినందుకు మేము ఈ రోజున ఆర్డీఓ గారికి వినోదపత్రం ఎంఆర్ఓ గారికి రెండు మళ్ళా వచ్చే సోమవారం నాడు కలెక్టర్ గారి దగ్గర కూడా గ్రామస్తులందరం ముఖ్యం పోయి యుద్ధం యుద్ధం అనుకుంటున్నాం